శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల బిలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. సాహితీ మిత్రులందరికీ నమస్కారం. padyaprabhaకు స్వాగతం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం చూస్తున్నాం. ఇందులో రుక్మిణీదేవి గౌరీ పూజకు అని చెప్పి అంతఃపురంలో నుండి దిగి గౌరీదేవి ఆలయానికి వెళ్తుంది. చాలామంది పెద్దవాళ్ళు ఉంటారు, ముత్తైదువులు ఉంటారు. వాళ్ళందరూ దగ్గరుండి రుక్మిణీదేవిని గౌరీదేవి ఆలయానికి తీసుకుని వెళ్ళి మృక్కిస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఆ మృక్కులోని రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్ముని నాకు పతిని చేయుమమ్మా అని చెప్పి ప్రార్థన చేస్తుంది. అదే చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి పద్యము, నమ్మితినామనంబున సనాతనులైన యుమామహేశులన్నని. అయితే దీని తరువాత ఆ కోవెలలో నుండి బయటకు వస్తుంది. వచ్చినప్పుడు బ్రాహ్మణ ముత్తైదువులు అంతమంది కూడా రుక్మిణీదేవిని తల మీద పేలాలు వేసి ఆశీర్వచనం చేస్తారు. ఇది రాజుల దగ్గర ఉండేటువంటి లాంఛనం అన్నమాట. ఇంకా రుక్మిణీదేవి చాలా స్వేచ్ఛగా కోవెలలో నుండి వచ్చింది, స్వేచ్ఛగా బయట నడుస్తోంది. అంటే అంతఃపురంలో ఉండే సమయంలోని రుక్మిణీదేవి చాలా కట్టుబాట్లతో ఉంటుంది. అక్కడ ఎక్కడా కూడా మొగ పురుగు అనేటువంటిది కనిపించడానికి వీల్లేదు. రాజాంతఃపురాలు అంత పటిష్టంగా ఉంటాయి. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తన యొక్క వివాహ సమయం కూడా కదా, వివాహ ఘట్టం జరుగుతోంది. బోలెడు మంది ఆహూతులైనటువంటి మహారాజులు, చక్రవర్తులు చాలా చాలామంది వచ్చారు. అయితే రుక్మిణీదేవికి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుని ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా వచ్చేసాడు అని చెప్పి తెలిసిపోవడంతో ఆవిడ ఎంతగానో ఆనందిస్తోంది. చాలా ఉత్కంఠతోటి ఉత్సాహంతో ఎదురు చూస్తోంది. ఇక్కడ రుక్మిణీదేవి స్వేచ్ఛావిహారంగా పైన తన చెలికత్తెలతోటి తిరుగుతోంది అనే దాన్ని పోతన గారు పెద్ద గద్యంలో చెబుతారు. ఈ గద్యం కూడా చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటిదండి పోతనగారి భాగవతం రుక్మిణీ కళ్యాణంలో. ఇందులో పోతన గారు మంచి మంచి సమాసాలను వాడతారు. గద్యం కవీనాం నికషం వదంతి అని చెప్పి పెద్దవాళ్ళు అంటారు. ఓ ఇద్దరు కవుల యొక్క గొప్పదనాన్ని తెలుసుకోవాలంటేనట ఆ ఇద్దరు కవులు రాసినటువంటి పద్యాలను పట్టుకుని మనం జడ్జి చేయలేము. కారణం ఏమిటంటే ఏ కవి రాసినా ఆ పద్యానికి అవే గణాలు ఉంటాయి.
అందువల్ల మరి ఎలా చెబుతాము? మరి ఏ కట్టుబాటు లేకుండా వ్రాయగలిగినటువంటిది, అంటే ఏ నియమాలు లేకుండా వ్రాయగలిగినది అదే మహాకవి అన్నటువంటి వాడికి స్వేచ్ఛగా వ్రాయడానికి ఉండేటువంటిది ఏమిటంటే గద్యం అన్నమాట. ఆ గద్యానికి ఛందస్సు ఉండదు, అందులోనే మరి గణాలు, యతులు, ప్రాసలు మొదలైనటువంటి నియమాలు ఏమీ ఉండవు. అందువల్ల కవికి స్వేచ్ఛా విహారం ఇందులో ఉంటుందన్నమాట. అందుకే ఇద్దరు కవుల యొక్క గొప్పదనాన్ని, ఇద్దరు కవుల్లో ఎవడు గొప్పవాడు అనేది తెలుసుకోవాలి అంటేనట ఇద్దరు కవులు రాసినటువంటి గద్యాలను విడివిడిగా పరిశీలన చేయండి, అప్పుడు తెలిసిపోతుందండి అన్నారు. అదే గద్యం కవీనాము నికషం వదంతి అని. కవి యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి గద్యము అనేది నికషోపలము, అంటే గీటురాయి లాంటిది అన్నమాట. ఇక్కడ ఆ వచనాన్ని ఒక్కసారి చూసి తర్వాత ముందుకు వెళ్దాం. ఇట్లు మేఘమధ్యంబు వెలువడి విలసించు క్రొక్కారు తెరంగున, ఇట్లు మేఘమధ్యంబు వెలువడి విలసించు క్రొక్కారు మెరంగు తెరంగున, మృగధర మండలంబు నిర్గమించి చరించు మృగంబు చందంబున, కమలభవ నర్తకుండెత్తిన జవనిక మరుగుదెరలి పొడసూపిన మోహినీ దేవత కైవడి దేవదానవ సంఘాత కరతల సవ్యాపసవ్య సమాకృష్యమాణ పన్నగేంద్ర పాశ పరివలీత పర్యాయ పరిభ్రాంత మందరాచల మంథాన మధ్యమాన ఘూర్ణిత ఘుమఘుమాయిత మహార్ణవ మధ్యంబున నుండి చనుదెంచు నిందిరా సుందరీ వైభవంబున బహువిధ ప్రభాభాసమానయై ఇందుధరగేహినీ మందిరంబు వెడలి మానసకాసార హేమ కమలకానన విహరమాణ మదమరాళంబు భంగి మందగమనంబున కనక కలశ యుగళ సంకాశ కర్కశ పయోధర భార పరికంప్యమాన మధ్యయై రత్నముద్రికాలంకృతంబైన కెంగేలోనొక్క సఖీలలామంబు కైదండగుని రత్న నివహ సమంచిత కాంచన కర్ణపత్రమయూఖంబులు గండభాగంబుల నర్తనంబులు సలుప అరవింద పరిమళ కుతూహలావతీర్ణ మత్తమధుకరంబుల మాట్కి నరాళంబులైన కుంతలజాలంబులు ముఖమండలంబునం గ్రందుకొన సుందర మందహాసరోచులు దిశలందు బాలచంద్రికా సౌందర్యంబు నావహింప అధర బింబ ఫలారుణ మరీచి మాలికలు రదన కుంద కుట్మలంబులకు అనురాగంబు సంపాదింప మనోజాత కేతన సన్నిభంబైన పయ్యద కొంగుదూగా సువర్ణ మేఖలా ఘటిత మణికిరణ పటలంబుల కాలచక్రచాప జనకంబులై మెరయ చెరకు విలుతుండొరవిరికి వాడిజడి జళిపించిన ధగద్ధగాయమానంబులకు బాణంబుల పగిది సురుచిర విలోకన నికరంబుల రాజవీరుల హృదయంబులు భేదింప సింజాన మంజు మంజీర నినదంబులు చెవుల పండువులు సేయ పాదసంచారంబున హరిరాకకెదురు చూచుచు వీరమోహిని అయి చనుదెంచు సమయంబున. అంటే అలాంటి సమయంలోని, అంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎక్కడున్నాడు అని చెప్పి వెతుకుతూ ఉండేటువంటి సమయంలో, చాలా స్వేచ్ఛగా ఆవిడ విహరిస్తూ ఉండే సమయంలో, అది ఈ గద్యం యొక్క స్థూలమైనటువంటి అర్థము. ఏమిటి జరిగిందట? ఆవిడ కడగంటి చూపులతోటి అలా ఆ రాజులోకం వైపు చూస్తోందట. అంటే రాజులు చక్రవర్తులు అంతమంది కూడా వచ్చారు కదా, వాళ్ళంతమంది పైన ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి అలాగా కడగంటి చూపులతోటి పరిశీలనగా చూస్తోంది. ఎందుకు చూస్తోంది? కృష్ణుడు ఎక్కడైనా కనపడతాడా అని.
అప్పుడు ఆవిడ చూస్తూ ఉండగా మరి ఆవిడని కూడా ఆ మొత్తం వచ్చినటువంటి రాజకుమారులు అంతమంది చూస్తూ ఉంటారు కదా, ఆవిడను చూసిట వాళ్ళకి పిచ్చెక్కిపోయినట. ఆవిడ ఎలాంటిది, ఎంత జగన్మోహనాకారంతో ఉన్నది, ఆవిడ మహామహా సౌందర్య రాశి అన్నమాట రుక్మిణీదేవి. ఈ రాజులు ఆ రుక్మిణీదేవి అందులోనికి ఆవిడ పెళ్లి కళతోటి ఉన్నది. ఇంకా ఎలాగంటే జగజ్జగీయమానంగా ఉన్నది రుక్మిణీదేవి. అటువంటి రుక్మిణీదేవిని చూసి వాళ్ళు ఒక్కసారిగా మూర్ఛపోయారా అన్నంత పొజిషన్లోనికి వచ్చారట. అళినీలాలక పూర్ణచంద్రముఖినేణాక్షిం ప్రవాళాధరన్ కలకంఠిన్ నవపల్లవాంఘ్రియుగళన్ గంధేభ కుంభస్తనిన్ బులిన శ్రోణిని ఇభేంద్రయానను అరుణాంభోజాతహస్తన్ మహోత్పలగంధిన్ మృగరాజ మధ్యగని విభ్రాంతాత్ములైరందరున్. అందరున్ అంటే ఆ రాజకుమారులు అంతమంది కూడా మృగరాజ మధ్యగని విభ్రాంతాత్ములైరి. ఆ రుక్మిణీదేవిని చూసి విభ్రాంతాత్ములు అంటే విభ్రమం చెందినటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళు అయిపోయారు. అంటే చిత్త చాంచల్యం వచ్చేసిందన్నమాట వాళ్ళంతమందికిను. ఎందుకు అంటే రుక్మిణీదేవి యొక్క సౌందర్యాన్ని చూసి. ఆవిడ సౌందర్యం ఎలా ఉన్నదో ఈ పద్యంలో అంగాంగ వర్ణనలు పోతన గారు చేసుకుంటూ వచ్చారు. అళినీలాలక పూర్ణచంద్రముఖి, ఆవిడ యొక్క ముంగురులు ఎలా ఉన్నాయి అంటే తుమ్మెదలులా ఉన్నాయిట. పూర్ణచంద్రముఖి, పూర్ణచంద్రబింబంలా ఉన్నది ఆవిడ యొక్క ముఖం. ఏణాక్షిన్, ఏణా అంటే లేడీ అని అర్థం. ఏణాక్షి అంటే లేడీ కళ్ళ వంటి బెదురు కళ్ళు కలిగినటువంటిది. అంటే డైరెక్ట్గా స్ట్రైట్గా రాజకుమార్తెలు ఎక్కడ చూడగలరు అంటే బెదురు కళ్ళు ఉంటాయి వాళ్ళకి, అలా ఉన్నటువంటిది. ప్రవాళాధరన్, ప్రవాళము అంటే పగడము అని అర్థము. ప్రవాళము ప్రకృతి, పగడము వికృతి. ఇక్కడ పగడము ఎర్రగా ఉంటుంది కనుక ఆవిడ యొక్క పెదవులు ఎర్రగా ఉంటాయి కనుక ఆవిడ ప్రవాళాధర అంటే పగడముల వంటి పెదవులు కలిగినటువంటిది, పగడముల వంటి అధరములు కలిగినటువంటిది. కలకంఠిన్, కలకంఠి అంటే అవ్యక్త మధురమైనటువంటి కంఠము కలిగినటువంటిది. నవపల్లవాంఘ్రియుగళన్, అంఘ్రియుగళము, అంఘ్రి అంటే పాదములు. ఆవిడ యొక్క పాదాలు ఎలా ఉన్నాయంటేనట నవపల్లవములు, అప్పుడే లేతగా పుట్టినటువంటి ఆకులు ఎంత కోమలంగా ఉంటాయో ఆవిడ యొక్క పాదాలు అలా ఉన్నాయట. గంధేభ కుంభస్తనిన్, ఆవిడ స్తనములు, కుంభికుంభములలా ఉన్నాయి. పులినశ్రోణి ఆవిడ యొక్క పిరుదులు ఇసుక తిన్నెలలా ఉన్నాయి. ఇభేంద్రయాన అంటే మదపుటేనుగు వంటి నడక వంటి నడక కలిగినటువంటిది ఆవిడ. అరుణాంభోజాత తన్, అంభోజాతము అంటే పద్మము. ఆ పద్మములు ఇంకా ఎలాంటి పద్మము? అరుణాంభోజాత అంటే ఎర్రగా ఉండేటువంటి పద్మములు ఎలా అయితే ఉంటాయో ఆవిడ చేతులు అరిచేతులు అలా ఉన్నాయట. మహోత్పల గంధిం, ఉత్పలము అంటే నల్ల కలువ, నీలోత్పలము అంటే నల్ల కలువ, ఉత్పలము అంటే కలువ. మహోత్పల గంధిం చక్కటి ఉత్పలము అంటే కలువ యొక్క వాసన కలిగినటువంటిది. మృగరాజ మధ్య, మృగరాజు అంటే సింహం అని అర్థం. మృగరాజ మధ్య అంటే మృగరాజు యొక్క మధ్య వంటి, మృగరాజు యొక్క మధ్యము వంటి మధ్యము కలిగినటువంటిది అన్నమాట. అంటే ఒక సింహాన్ని కానీ తీసుకుంటే ఎంత సింహం భయంకరంగా ఉన్నప్పటికీ సింహం యొక్క నడుము దగ్గరికి వచ్చేసరికి సన్నగా ఉంటుంది. ఆవిడ యొక్క నడుము అలాగే ఉన్నదిట. అటువంటి రుక్మిణీదేవిని చూసి విభ్రాంతాత్ములైరందరూ వాళ్ళు చిత్త చాంచల్యం పొందినటువంటి వాళ్ళు అయిపోయారట. మరియును ఆ ఇంటి దరహాస లజ్జావలోకనంబులని చిత్తంబులే మరి ధైర్యంబులు దిగనాడి గాంభీర్యంబులు విడిచి గౌరవంబులు మరచి చేష్టలు మాని ఎరుకలుడిగి ఆయుధంబులు దిగవైచి గజతురగరథారోహణంబులు సేయనేరక రాజులెల్ల నేలకు వ్రాలిరి. ఇక్కడ ఆవిడను చూసి చిత్తచాంచల్యం చెందడం చేత ఈ రాజకుమారులు అంతమంది కూడా వాళ్ళ ధైర్యాన్ని కోల్పోయారట. అంతవరకు మంచి గంభీరంగా ఉండేటువంటి వాళ్ళు వెలవెలలాడిపోయారు. వాళ్ళ గౌరవాలు కూడా మర్చిపోయారు. గౌరవం అంటే రాజకుమారులు ఉన్నారంటే మాటి మాటికి ఒకసారి మీసాలు దువ్వుతూ ఉండడాలు, దర్పంగా నడుస్తూ ఉండడాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక్కసారి పోయి సింపుల్గా తయారైపోయారట. చేష్టలు మాని అంటే వాళ్ళ యొక్క చేష్టలు ఏ రకమైనటువంటి రాజ్య చేష్టలతో ఉండాలో అవన్నీ పోయాయట. ఎరుకలు ఉడిగి, ఎరుక అంటే జ్ఞానము, వాళ్ళ జ్ఞానాలు కూడా కోల్పోయారు. నేను ఒక చక్రవర్తి కుమారుడినే, లేకపోతే ఒక పెద్ద సామ్రాజ్యానికి యువరాజునే, లేకపోతే ఒక పెద్ద సామ్రాజ్యానికి మహారాజునే అనేటువంటి విషయాలు కూడా వాళ్ళు మర్చిపోయారట. ఆయుధంబులు దిగవైచి వాళ్ళ చేతిలో పట్టుకున్న వరలో ఉండేటువంటి కత్తులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే అవన్నీ కూడా మర్చిపోయారట. అంటే వాళ్ళనే వాళ్ళు మర్చిపోయారన్నమాట. గజతురగ రథారోహణంబులు సేయనేరక, వాళ్ళు గుర్రాలు ఎక్కినటువంటి వాళ్ళు కొంతమంది, రథం ఎక్కినటువంటి వాళ్ళు కొంతమంది, ఏనుగు మీద వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది. జనరల్గా అవన్నీ వాళ్ళ వాళ్ళ వాహనాలు అవ్వచ్చు, వాటి మీద ఎక్కి వాళ్ళు నడవాలి. అవి మానేసి వాటిని చేత్తో పట్టుకుని వాటిని నడిపించుకుంటూ వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారట. ఎందుకంటే వాళ్ళు ఏమిటి చేస్తున్నారో మరిచిపోయారన్నమాట. రాజులెల్లా నేలకు వ్రాలిరి. నేలకు వ్రాలిరే అంటే నేల మీద దబ్బను పడిపోయారని కాదు అక్కడ అర్థం. రాజులంతమంది కూడా కడు సామాన్యమైనటువంటి ప్రజల్లాగా ఇంకక్కడ బిహేవ్ చేసేసారు. ఇంకా వాళ్ళకి ఏమీ తెలియకుండా ఉండిపోయిందా అన్నంతలా అయిపోయారట. ఆ ఏణీలోచన తన వామకర నఖంబుల నలకంబులు తలంగంద్రోయుచు ఉత్తరీయంబు సక్కనొత్తుచు కడగంటి చూపులం గ్రమంబున నా రాజలోకంబు నాలోకించుచు. ఆ ఏణీలోచన అంటే ఆ రుక్మిణీదేవి తన వామకర నఖంబుల నలకంబులు తలంగంద్రోయుచు అంటే ఎడమ చేతి యొక్క వేళ్లతోటి అలకలు అంటే ముంగురులని ఓసారి అలాగ దువ్వుకుంటోందిట. ఉత్తరీయంబు సక్కనొత్తుచు తన యొక్క పైటను ఒకసారి సర్దుకుంటోంది. కడగంటి చూపులం గ్రమంబున రాజలోకంబునాలోకించుచు అలా కడగంటి చూపులతోటి ఈ రాజలోకాన్ని అలా ఒక్కసారి పరిశీలనగా చూసిందిట, ఎక్కడైనా కృష్ణుడు ఉంటాడా అని. అలా చూస్తూ ఉండగా చూస్తూ ఉండగా ఆవిడ యొక్క ముఖము పెద్దగా వెలిగిపోయినంతలా అయింది. ఎందుకు? కృష్ణ పరమాత్ముడు కనిపించాడు ఆవిడికి. ఆ కనిపించిన కృష్ణుడు ఎలా ఉన్నాడో పోతన గారు చెబుతున్నారండి. చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి పద్యం ఇది. కనియన్ రుక్మిణి చంద్రమండల ముఖున్ గంఠీరవేంద్రాబలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షున్ మేఘ సంకాశ దేహు నగారాతి గజేంద్రహస్త నిభబాహుంజక్రిపీతాంబరున్ ఘనభూషాన్వితు కంబు కంఠు విజయోత్కంఠున్ జగన్మోహనున్. ఏం పద్యం అండి ఇది! అటువంటి కృష్ణుణ్ణి కనియన్ రుక్మిణి. ఎప్పుడైనా సరే తెలుగులోని ఒక పద్యం రాసినప్పుడు క్రియాపదంతో కానీ మొదలవుతోంది అంటే అది చాలా పవర్ఫుల్ అయినటువంటి పద్యం అని అర్థం. సంస్కృతం ఎలా ఉంటుంది అంటే క్రియాపదంతో మొదలైనటువంటి శ్లోకాలు కానీ లేకపోతే మాటలు అదే వాక్యాలు కానీ సర్వసాధారణంగా ఉంటుంటాయి. అతి దక్షిణాపథే సువర్ణవతీ నామ నగరి తత్ర వర్తమానో నామ వణింగ్ నివసతి అని హితోపదేశం చెబుతుంది. అస్థి అనే దాంతో మొదలైనటువంటిది వచనం అది. కానీ ఇక్కడ తెలుగులో క్రియాపదం దూరంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఈ పద్యంలోనే ఏమిటి చేశారంటే క్రియాపదంతో పోతన గారు మొదలుపెట్టారు. అంటే ఇది చాలా ప్రసిద్ధంగా ఉండవలసింది, చాలా పవర్ఫుల్ అయినటువంటి పద్యము అని చెప్పి ఒక సూచన అన్నమాట. రుక్మిణీదేవి కృష్ణ పరమాత్ముణ్ణి చూసింది. కనియన్ రుక్మిణి, రుక్మిణీదేవి చూచెను. ఎవళ్ళని చూచెను? అదే చంద్రమండల ముఖున్. చంద్రమండల ముఖున్, చంద్రమండలము వంటి ముఖము కలిగినటువంటి వాణిని, కృష్ణ పరమాత్ముణ్ణి. కంఠీరవేంద్రావలగ్ను, కంఠీరవము అంటే సింహం అన్నమాట. కంఠీరవేంద్రావలగ్ను అంటే అవలగ్నుడు అంటే ఈ మెడ దగ్గర ఉండేటువంటి ఈ కాలర్ బోన్స్ అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే సింహానికి ఉన్నట్లుగా ఉన్నాయట. నవాంభోజ దళాక్షు అంటే అప్పుడే వికసించినటువంటి పద్మము యొక్క దళములు అంటే ఆ రేకులు ఎలా ఉంటాయో కృష్ణ పరమాత్ముని యొక్క కళ్ళు అలా ఉన్నాయట. చారుతర వక్షున్ చాలా రమ్యమైనటువంటి వక్షస్థలము కృష్ణ పరమాత్మునిది. మేఘ సంకాశదేహు, మేఘము అంటే ఆకాశంలో వర్షించడానికి సిద్ధంగా ఉండేటువంటి మేఘము నల్లగా ఉంటుంది. మేఘ సంకాశము అంటే వర్షించడానికి సిద్ధముగా ఉండేటువంటి మేఘము వలె ఉండేటువంటి దేహం కలిగినటువంటి వాడు కృష్ణ పరమాత్ముడు. ఎలా ఉంటాడండి? నల్లనయ్యే కదా, నల్లగా ఉన్నాడు. అందుకే ఇక్కడ పోతన గారు మామూలుగా దేహాన్ని ఇంకోలా చెప్పకుండా మేఘ సంకాశ దేహు నగారాతి గజేంద్ర హస్త నిభబాహున్. కృష్ణ పరమాత్ముని యొక్క చేతులు ఎలా ఉన్నాయంటేనట ఏనుగు తొండాలలా ఉన్నాయిటండి. సాధారణంగా ఏనుగు తొండాలలా ఆ చేతులు ఉన్నాయి అని చెప్పి కావ్యంలో నాయకుని కవి వర్ణిస్తూ ఉంటారు ఎక్కడైనాను. ఇక్కడ ఏ ఏనుగు తొండాలు అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఎందుకంటే బోల్డు రకాలైన ఏనుగులు ఉంటాయి. సర్కస్లో ఏనుగులు ఉంటాయి, జూలో ఏనుగులు ఉంటాయి. అలా కాకుండా అడవుల్లో తిరిగే స్వేచ్ఛగా విహరిస్తూ ఉండేటువంటి మదపుటి ఏనుగులు ఉంటాయి. ఏ ఏనుగు యొక్క తొండంలా ఉన్నదిట కృష్ణుని యొక్క చేతులు అంటే నగారాతి గజేంద్ర హస్త నిభబాహున్. నగారాతి గజేంద్రము, నగారాతి అంటే దేవేంద్రుడు, దేవేంద్రుని యొక్క గజము, దేవేంద్రుని యొక్క ఏనుగు ఏమిటంటే ఐరావతం అన్నమాట. ఐరావతం యొక్క తొండం ఎలా ఉంటుందో కృష్ణుని యొక్క చేతులు ఎలా ఉన్నాయట. నగారాతి గజేంద్ర హస్త నిభబాహున్ చక్రిన్. చక్రిన్ చూడండి ఇక్కడ ఈ పదం అంటే కృష్ణున్ అనలేదు ఇక్కడ, చక్రిన్ అంటే చక్రిని అంటే కృష్ణుణ్ణి చూసింది ఆవిడ. కానీ ఇక్కడ చక్రి అనే మాట ఎందుకు వాడారు? చక్రము కలిగినటువంటి వాడు చక్రి అంటే కృష్ణుడు రుక్మిణిని తీసుకుని వెళ్ళడానికి వచ్చినప్పుడు మామూలుగా ఏదో ఆలోచన లేకుండా వచ్చే లేదు ఇక్కడికి. తన యొక్క ఆయుధమైనటువంటి చక్రాన్ని కూడా తీసుకొచ్చాడు. అవసరమయ్యే మాట అయితే ఇక్కడ దుమ్ము రేపడానికి, తుక్కు రేగొట్టడానికి మాత్రం కృష్ణుడు చక్రాన్ని కూడా తీసుకొచ్చాడు అనే దాన్ని ఇక్కడ పోతన గారు సూచనగా చెబుతున్నారన్నమాట. చక్రిన్ పీతాంబరున్, పీతాంబరుడు, ఇది ఒక ఎంత గొప్ప మాట అండి ఇది. కృష్ణుణ్ణి అని ఆయన చెప్తూ విశేషణాలు చెబుతూ పీతాంబరుణ్ణి చూసిందిట. పీతాంబరుడు అంటే ఇక్కడ పచ్చటి అంబరము కలిగినటువంటి వాడు, అంటే పట్టు వస్త్రము కలిగినటువంటి వాడు. ఎందుకు ఇక్కడ పీతాంబరము అనేటువంటిది విష్ణుమూర్తిది అన్నమాట. అంటే ఆ వస్త్రము గురించి ఎక్కడ చెబుతున్నారు అంటే ఆ వచ్చినటువంటి వాడు కృష్ణుడే కరెక్టే, కానీ ఆ వచ్చిన వాడు విష్ణువుస్మా అనే దాన్ని ద్యోతకం చేయడం కోసం పోతన గారు పీతాంబరున్ అనే పదాన్ని వాడారు. పీతాంబరుడు అంటే విష్ణుమూర్తి. మామూలుగా మనం పట్టుబట్టలు కట్టుకున్నాం అనుకోండి, మనం పీతాంబరులం అవం. ఎందుకంటే ఆ పదము సామాన్యంగా మానవులకు వాడకూడదు. అలాగే కొన్ని కొన్ని పదాలు ఉన్నాయి. ఎందుకంటే పద్మాక్షుడు అనే మాట ఉన్నది. పద్మాక్షుడు అంటే ఏమిటి? పద్మంలో ఉంటే కళ్ళు కలిగినటువంటి వాడు, అంతే కదా. ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఓ మనిషి అందంగా ఉన్నాడు, వాడి కళ్ళు పద్మాల్లా ఉన్నాయి, వాడిని పద్మాక్షుడు అనకూడదు. ఎందుకంటే పద్మాక్షుడు అనేటువంటిది అది పేటెంట్ వర్డ్ అన్నమాట శ్రీ మహావిష్ణువుకే.
ఇక్కడ అలాగే పీతాంబరుడు అంటే పట్టుబట్టలు కట్టుకున్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు పీతాంబరులు అయిపోరు. పీతాంబరుడు అనేటువంటి మాట ఒక్క విష్ణుమూర్తికి మాత్రమే వాడాలి. ఇక్కడ పోతన గారు పీతాంబరుణ్ణి చూసింది రుక్మిణీదేవి అన్నారంటే కృష్ణ పరమాత్ముడు సాక్షాత్ విష్ణు స్వరూపం స్మా అనేటువంటి దాన్ని ఇక్కడ సూచిస్తున్నారన్నమాట. అందుకే చక్రి అనేటువంటి పదాన్ని వాడారు. ఘనభూషాన్వితో, మంచి మంచి అలంకారములతో ఉన్నటువంటి వాడు. ఎందుకు? విష్ణువు అలంకార ప్రియుడు, శివుడు స్తోత్రప్రియుడు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. విష్ణుమూర్తికి నిండా అలంకారములు ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ అలంకారములు ఉంటాయి. అలంకారములు విష్ణుమూర్తి యొక్క శోభని ఇనుమడింపజేస్తూ ఉంటాయి. అందుకే మనం వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే నిండా అలంకారాలతోటి దేదీప్యమానంగా ఉంటుందన్నమాట ఆ పరమాత్మని విగ్రహం. ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఎలా ఉన్నట్ట? ఘనభూషాన్వితుడు, మంచి మంచి అలంకారాలతోటి ఉన్నట్ట. కంబు కంఠు, కంబు అంటే శంఖము, శంఖము అంటే కంఠం కలిగినటువంటి వాడు కృష్ణుడు. ఇంకా విజయోత్కంఠున్, విజయము పట్ల ఉత్కంఠ కలిగినటువంటి వాడు. అంటే నాకు ఇందులో విజయం కలుగుతుందా కలగదా అనే టెన్షన్తో ఉన్నవాడు కాదు. విజయం మనకే, మనకు కాకుండా ఇంకెవడికి వెళ్తుందండి విజయం అనేటువంటి విధంగా ఉండేవాడు, విజయము పట్ల ఉత్కంఠ కలిగినటువంటి వాడు. ఇంకా కృష్ణుడు ఎలాంటి వాడు? జగన్మోహను, జగత్తంతటినీ కూడా మోహింపజేసేసేటువంటి వాడు. శ్రీరామచంద్రుడు ఏమిటండి? పుంసాం మోహన రూపాయ అని కదా. సాక్షాత్తు కృష్ణ శ్రీరామచంద్రుడు మగవాళ్ళు చూస్తేనే ఆ పరమాత్ముణ్ణి ఒక్కసారిగా మోహపడిపోతుంటారట. అయ్యో నేను ఆడదానిగా పుట్టిన శ్రీరాముడి దగ్గరనే శ్రీరాముణ్ణి పెళ్లి చేసుకుంటే ఎంత బాగుండుదేవు అని అనిపించేస్తూ ఉంటుందట. అంటే మోహభావము ఒక శ్రీరాముడు లాంటి వాడిని, ఒక పరమాత్మని ఎవరైనా చూస్తే, ఆడవాళ్ళు చూస్తే మోహభావం కలగవచ్చు, కానీ మగవాళ్ళు చూసేసినా మోహింపజేసేసే అంతలాగా అందగాడనమాట శ్రీరాముడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇక్కడ జగన్మోహను, జగత్తంతటినీ మోహింపజేసేవాడు, జగత్తంతటికీ మోహాన్ని కలుగజేసేటువంటి వాడు. అటువంటి కృష్ణుణ్ణి రుక్మిణీదేవి చూసిందట. కనియన్ రుక్మిణి చంద్రమండల ముఖున్ గంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షున్ మేఘ సంకాశదేహు నగారాతి గజేంద్రహస్త నిభబాహుంజక్రి పీతాంబరున్ ఘనభూషాన్వితు కంబు కంఠు విజయోత్కంఠున్ జగన్మోహనున్. దీని తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తన యొక్క రథంలోనికి ఎక్కించి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎవ్వరూ చూడకుండా దొంగచాటుగా ఏం కృష్ణుడు తీసుకుని వెళ్ళలేదండి. శత్రురాజులు అంతమంది చూస్తూ ఉండగా దర్పంగా రుక్మిణీదేవిని తన రథం మీదకి ఎక్కించి, చెయ్యి పట్టుకుని ఎక్కించి మరీ, మీరు ఏమిటి చేస్తారో అది చేయండి, మిమ్మల్ని ఏం చేయాలో అది చేయడానికి నేను సిద్ధంగా వచ్చానని చెప్పి సంకేతం ఇస్తూ కృష్ణుడు తన రథం మీదకి ఎక్కించి తీసుకుని వెళ్తాడనమాట. అది మనం రేపు చూద్దాం. స్వస్తి.